Welcome to First Guru T V. దిండి కింద మిరియాలు పెట్టుకొని పడుకుంటే అసలు ఏమవుతుంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దానివల్ల ప్రయోజనాలు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా నల్ల మిరియాలు ఇవి ఉపయోగించి మన జీవితంలో చాలా రకాలైనటువంటి సమస్యలు కూడా పరిష్కరించుకోవచ్చు అనేసి కూడా అటు ఆరోగ్య నిపుణులు అలాగే ఇటు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కూడా జ్యోతిష్యులు కూడా చెబుతున్నారు. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు దిండు కింద మిరియాలు పెట్టుకొని పడుకోవాలట. అలా పడుకోమని పడుకోవడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి అనేది కూడా మనలో చాలామందికి తెలియదు. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా దాన్ని తెలుసుకునే ముందు మీరు కనుక మన First Guru T V channel subscribe చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయడం మాత్రం కూడా మర్చిపోకండి. రాత్రి నిద్రపోయేటప్పుడు నల్ల మిరియాలు దిండి కింద పెట్టుకొని మనం కనుక పడుకుంటే రాత్రి సమయంలో దాని ప్రభావం చేత ప్రతికూలమైనటువంటి శక్తిని అంటే తొలగిపోతూ తొలగిపోతాయట. ఏదైనా ఒక రకమైనటువంటి చెడు దృష్టి ఏదైనా ఉంటే అది కూడా తొలగిపోతుందనేసి కూడా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా ఇక్కడ చెబుతున్నారు పెద్దలు. అయితే దిండు కింద మిరియాలను ఉంచుకోవడం వల్ల ఇంట్లో పేదరికం కూడా తొలగిపోతుందని, ఇంటి ఆర్థిక పరిస్థితులు రోజు రోజుకు దిగజారుతుంటే, ఇంట్లో డబ్బు ఉండకపోతే, డబ్బు కొరత ఉంటే, అప్పులు ఊబిలో కూరుకుపోతే ఈ డబ్బు సంబంధిత సమస్యలు అనేటువంటి కూడా వదిలించుకోవడానికి, మీ ఆర్థిక పరిస్థితులను బాగా మెరుగుపరుచుకోవడానికి దిండు కింద మీరు మిరియాలను ఉంచుకోవడం అనేది కూడా చాలా ఉత్తమంగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మీరు ఎన్ని ప్రయోజనాలు చేసినా అంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, దానివల్ల మనకి ఏ ప్రయోజనం కూడా లేకపోతూ ఉంటుంది. ఉద్యోగం లేదనో, లేదా వ్యాపారంలో విజయం సాధించలేకపోతున్నామనో, విద్యారంగంలో పురోగతి సాధించలేకపోతున్నామనో, లేదా ప్రభుత్వ ఉద్యోగ పరీక్షల్లో మార్కులు పొందలేకపోతున్నామని కష్టపడి పని చేయడంతో పాటుగా ఏం చేసినా కానీ మనం జీవితంలో సక్సెస్ కాలేకపోతున్నామైతే, అలా జరుగుతూ ఉంటే మీరు దిండు కింద ఇక్కడ ఈ ప ఈ పని ప్రదేశంలో మిరియాలు అంటే మీరు పనిచేసేటువంటి దీనిగా పడుకునేటువంటి ప్లేస్లో దిండు కింద మీ పని ప్రదేశంలో మిరియాలు ఉంచుకోవడం ప్రారంభించండి. అలా చేయడం వల్ల కూడా మీకు జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఉన్నతికి కూడా మీ పనులన్నీ కూడా అలాగే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా తొలగిపోతుందని కూడా చెప్తున్నారు. మనసులో ఎల్లప్పుడూ ఏదో ఒక రకమైనటువంటి భయం ఉంటే కూడా ఆ మనసు భయము ఉండే లేదా రాత్రిపూట చెడు కలలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా దిండు కింద మిరియాలను పెట్టుకొని నిద్రపోండి. నల్ల మిరియాలు శని దేవునికి సంబంధించినవి కాబట్టి శని దేవుని ఆశీర్వాదంతో కూడా మీ మనసులోని భయం కావచ్చు, చెడు కలలు రావడం కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయని కూడా చెబుతున్నారు. మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. కొంతమంది సామాజిక మాధ్యమాల్లో ఆధ్యాత్మికమైనటువంటి కొంతమంది పెద్దలు చెప్పిన దాని ఆధారంగా ఈ వీడియోని చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఒక ప్రయ ఒకసారి ప్రయత్నం చేస్తే పోయేదేం లేదు. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన బంధుమిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.